అందరికీ నమస్కారం. ఇవాళ మన armoor sub division police ఒక వరుస చైన్ స్నాచింగ్ చేసే ఒక గ్యాంగ్ పట్టుకుంది. ఐదుగురు అక్యూజ్డ్ ని పట్టుకోవడం జరిగింది. దీంట్లో శ్రీనివాస్ సాహెబ్ రావు పిట్వేట్ పిట్టేవాడ్, గోరే కేశవ్ ఆ, సురేష్, పూర్బాజీ బాలాజీ ఇర్లేవాడ్, రాజు అప్పాలరావు, వీళ్ళందరూ ఆ, విజయ్, I mean వీళ్ళందరూ మహారాష్ట్ర వాళ్ళు. దాంట్లో ఇంకొక అక్యూజ్డ్ ఎల్శెట్టి శ్రీనివాస్ అనే అతను నిర్మల్ జిల్లాకు సంబంధించి అతను. అంతేకాకుండా ఇంకా ఇద్దరు మిస్సింగ్ అబ్స్కాండింగ్ ఉన్నారు. దాని ఆ, విజయ్ అండ్ దండేవాడ్ బాబు, వాటి గురించి వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. రీసెంట్ గా మనం వరుసగా చైన్ స్నాచింగ్ ఇన్సిడెంట్ జరగడం జరిగింది. అయితే దాని గురించి ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసి వర్కౌట్ చేస్తుంటే ఇవాళ మార్నింగ్ మనకి వెహికల్ చెకింగ్ లో అనుమానాస్పదంగా కొంతమంది కనబడుతుంటే వాళ్ళని చెకింగ్ చేస్తుంటే మనకి అక్యూజ్డ్ పట్టుకోవడం జరిగింది. ఆ వాళ్ళని పట్టుకుని విచారిస్తూ ఉంటే వాళ్ళ దగ్గర ఒక పన్నెండు తులాల బంగారం మిగతా కనబడేసరికి డౌట్ వచ్చి విచారణ స్టార్ట్ చేస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ ఐదు ఈ ఐదుగురు ఎవరైతే పట్టుకున్నారో వీళ్ళకి జల్సాలకు అలవాటు పడిపోయి వాళ్ళు యాక్చువల్లీ మహారాష్ట్ర వాళ్ళు, వాళ్ళు ఇక్కడ ఉండి నిర్మల్లో మంజులాపూర్ అనే గ్రామంలో పనిచేస్తా ఉన్నారు రీసెంట్ గా. అయితే జల్సాలకు అలవాటు పడి ఈసీ మనీ కోసం దొంగతనాలు చేయడం మొదలు పెట్టారు. వీళ్ళ దొంగతనాలకి వీళ్ళ బైక్, వీళ్ళు ఆల్రెడీ వీళ్ళ దగ్గర హోండా షైన్ బైక్ బుల్లెట్ బైక్ ఉంది. దాంతోపాటు ఇంకో ఒకసారి స్ప్లెండర్ బైకును బుల్లెట్ బైక్ ఉంటే ఇంకొక దొంగతనం చేసిన హోండా షైన్ బైక్ ను వాడుకుని ఎవరైతే లేడీస్ ఆటో వెనకాల ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేసుకుని వాళ్ళ మెడలోంచి గొలుసులు లాక్కోవడం వా- వీళ్ళ యొక్క మోడస్ ఆపరండి. ఆ విధంగా మొత్తం ఆ, మన ఆర్మూర్ ఏరియాలో రెండు, ముప్కాల్లో ఒకటి, సారంగపూర్ మండలం అక్కడ రెండు, భైంసా మండలంలో ఒకటి, మరి మెట్పల్లి జగిత్యాల జిల్లాలో అక్కడ కూడా ఒకటి, జక్రాన్పల్లి మండలంలో ఒకసారి అటెంప్ట్ చేశారు. అట్లానే ఒక ట్రాక్టర్ కూడా దొంగతనం చేశారు. తర్వాత వరుస దొంగతనాలు అయిన తర్వాత మన వెహికల్ చెకింగ్ అయినా ఎక్కువ అయ్యేసరికి ఇక్కడ నుంచి వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని మహారాష్ట్రలోకి వెళ్ళి- వెళ్ళిపోయారు. ఇవాళ మళ్ళీ మన ఏరియాలోకి ఏ, రావడానికి ట్రై చేస్తుంటే మనం వెహికల్ చెకింగ్ లో పట్టుకోవడం జరిగింది. అయితే వీళ్ళ మూవ్మెంట్ కానీ వీళ్ళు పట్టుకోవడంలో మన ఆర్మూర్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు, తర్వాత ఆర్మూర్ రూరల్ ఇన్స్పెక్టర్ శ్రీధర్ రెడ్డి గారు, అట్లానే ముప్కాల్ ఎస్ఐ రజనీకాంత్ గారు, తర్వాత మన క్రైమ్ టీము అందరూ కష్టపడి ఏసీపీ గారి ఆధ్వర్యంలో, వెంకటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో కంటిన్యూస్ ఎఫర్ట్ చేసి వీళ్ళు పట్టుకోవడం జరిగింది. వీళ్ళు మనం చూడవచ్చు, twelve point two tolas of gold మనం రికవర్ చేసాం. తర్వాత ట్రాక్టర్ రికవర్ చేసాం వాళ్ళ దగ్గర నుంచి. అట్లానే రెండు బైక్స్ కూడా ఏవైతే దొంగతనాల కోసం వాడారో ఆ బైక్స్ కూడా రికవర్ చేసాం. ఇట్లా మొత్తం ప్రాపర్టీ వర్త్ పద్దెనిమిది లక్షల వరకు ప్రాపర్టీని మనం వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇట్లాగా ఇంత కష్టపడి మొత్తం ఈ ఆపరేషన్ అంతా కష్టపడి వీళ్ళని పట్టుకొని, అక్యూజ్ని పట్టుకొని ఈ రికవర్ చేసిన అందరికీ, పర్టికులర్లీ మన క్రైమ్ టీమ్ కానిస్టేబుల్స్ కానివ్వండి, మన ఇన్స్పెక్టర్లు ఇద్దరికి, ఎస్ఐలకి, తర్వాత ఏసీబీ గారికి అందరికీ నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. వాళ్ళకి కూడా అందరికీ రివార్డ్స్ ఇచ్చుకొని మేము సత్కరించుకుంటాం.
హరీష్, అశోక్.